ముక్కు పాలు తినాలే భయన్నారు. నేను చెప్పిన మాట రామ రామ,
నేను చెప్పిన మాట రామ రామాయ్,
మనసు పెట్టు భయన్న రామ రామ.
మనసు పెట్టు భయన్న రామ రామాయ్,
పెద్దలు చెప్పిన మాట రామ రామ,
పెద్దలు చెప్పిన మాట రామ రామాయ్,
పెరగనాము సత్తి బిడ్డ రామ రామ.
ప్రేమ సతి బిడ్డ రామ రామాయ్,
సత్తి లేని నాడు బిడ్డ రామ రామ.
సతిలేని నాడు బిడ్డ రామ రామాయ్,
మాటాలే సత్తైతే రామ రామ,
మాటలే సతైతే రామ రామాయ్,
మాటాలే సత్తైతే రామ రామ.
మాటలే సతైతే రామ రామాయ్.
ఏదేమైనా పెద్దల జాతర వినాలే బిడ్డు. భయ్యన్న ఆడదన్నీ వేసుకుంటే ఇవన్నీ కథలుంటాయి.
ఓహోయ్
కాలుకు మంట లేకుండా కరువు, కట్ట చీర లేకుండా కరువు రా భయ్యన్న వారి. చేతు కాదు లేకుండా కరువు, ఎతడు రైక లేకుండా కరువే కొడుకు భయ్యన్ను. నల్ల పూసలు లేకుండా బలమే, ముక్కు ముక్కు పుల్ల లేకుండా బాధలే భయ్యన్న. పెట్టబట్టు లేకుండా కరువు, ఎత్తు సవర లేకుండా భయమేరా అడిదాని తారి. అన్నింటనే ఆర్తి లేకపోతే కాడిది ఓ కొడుకారా. ఆడిదాని పుట్టువారి అందేశ బతుకులు అంటారు కలియోగం మీద. మూడేళ్ళ కైపూర్ణ ముట్టుకు చుట్టుకొని కడిపదారు పడిపోయినా మొగోరు బంగారు పుల్లు అంటారు. అర్థమైందా? ఇటువంటి కథలు
ఓహోయ్ అయ్యా, చేపూరు గ్రామకేంద్రం వచ్చి మహేషు మహాకాళి బీరప్ప కామరాజు భోగన్న ఏషాల మీద రెండు వందల రూపాయల బాణము.
ఓ అయినా మరి ఇవన్నీ కథలు ఉంటాయంటే దీంతో నాకు చేత కదా అవన్నీ తెచ్చి పెడతాను.
సరే
అవన్నీ కరువు పని పోయినా తీసుకొస్తా,
సరే సరే.
లేకపోతే ఏ కాపాయి ఇంటికి జీతం ఉంటా. ఇవన్నీ తీసుకొచ్చి ఇవన్నీ చేపిస్తా, చీరలు తెస్తా, రైగలు తెస్తా, సొమ్ము తెస్తా, సొమ్ములు తెస్తా. కానీ ఒక్క బాధ నాకు
ఏంటిదో
ఏం బాధ అంటే నాలుగు తినే స్నానం చేయాలంటే బాధ.
జాతర కాకపోయా ఏమైంది?
జరగకపోతే ఊరుకుంటుందా బాబు?
అబ్బులకేనా?
ఇప్పుడు మళ్ళీ లగ్గం చేస్తామా? చేద్దాం
అత్తనున్నా
చేసునేనా?
అతను కానీ.
రవరాజు మల్లయ్యకు లగ్గము నర్రంగ చెట్టు కింద పోరుదుడదామని దేవుడా పోరుదుడతా ఉన్నారు దేవతలే. ఓరి భయ్యన్న మల్లయ్యకు వారు రతంగి దేవుడికి పెళ్లి చేస్తామని చెప్పి చుట్టుకోరడు చుట్టుకోరంటే అయ్యయ్యో భయ్యన్న ఏనాడు వారి మల్లయ్యకు భయ్యన్నకు పెళ్లి చేయాలి భయ్యన్న భయ్యన్న.
నర్రంగా ఎట్టు కింద పోలు రాస్తామని చెప్పి పోలు దారం కొరకు లెంకుతున్నారే. పోలు దారం దొరుకుతారే. పార్వతి పార్వతి,
ఏంది ఎప్పుడు పార్వతీ పార్వతి ఎప్పుడు నీ ఏమంటే ఉన్నా
పోల్దారం లేదు కదా, పోల్దారం కావాలమ్మా.
పోదారమ్మా ఏంటి?
ఇక్కడ పోల్ చుట్టి లెక్క చేస్తామంటే పోల్దారం అస్సలు పోల్దారమే లేదు.
వస్తుంది మనం అను
ఏయ్ పార్వతి, ఏమన్నా రీతి ఉందా నీకు? అందుకనే అన్నా నువ్వు ఆడదాని వైపు పుట్టేది కాకుంటే.
నేను ఏమన్నా నేనేమన్నా కానీ నేను తప్పు మరి అన్నీ అప్పుడైతే అన్ని ధైర్యం.
అరే భగవాన్, అరే బ్రహ్మదేవా, సమయానికి వచ్చిన లెక్క వాగుతుందా?
ఆ,
అరే
ఆగదు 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 ఆగది.
అరే బ్రహ్మదేవ, సరే గండగత్తెర బట్టి వారి సవలక్ష మందలకు పోయి ఐదు విడికెళ్ళ తెల్లవని కత్తెరతుకురాపో.
ఆ, కత్తిరించుకొచ్చాం కత్తిరించుకొచ్చాం.
ఐదు విడికెళ్ళ తెల్లవని ఏనాడు కత్త. ఏరే ఇష్టదేవా, జంద్రాలు వరకునే రుంగు బిల్లు ఉంది కదా, రుంగు బిల్ల బట్టి ఐదు బార్లు గుంజు.
ఆ, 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 ఐదు బాలు గుంజినాం.
అరే రే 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 రే, జంద్రాలు పడుకునేది రుంగు బిల్ల బట్టి ఐదు బార్లు ఏనాడు గుంజిర్రా.
ఆ, ఏ
నర్రంగా ఎట్టు కింద యవ్వా పోలు రాజుమాయవ్వా పోలు లోపల వారి పోల్దారం చుట్టిర్రు.
ఏ
పోలు మీద ఏనాడు పోల్దారం చుట్టిర్రు. ఆ పోలు లోపల వారి రమరాజు మల్లయ్యను అటువంటి మరి రత్నాంగి దేవి రత్నాంగి దేవిని కూర్చొని పెట్టారు.
ఆ ఆ ఆ
అయ్యయ్యో పార్వతి, ఏం పని చేసినావమ్మా? నువ్వు చేసే పనులు అన్నీ ఇస్తూనే ఉన్నాయి.
ఏంది ఏమైందిలా?
అసలు పుస్తపతనం లేదు కదా ఇక్కడ ఎక్కితే.
నా పువ్వుల
ఏయ్
తప్పు నేనే ఒక తప్పు.
ఏమి తప్పు? ఏయ్ పుస్తకం కావాలి ఇప్పుడు.
ఇవి మరి అప్పుడు చదివినా కానీ అవి మరి
అసలు ఏమని చదివిన వాడు పోల్దారం మడుతున్నాడు, పుస్తకం పడుతున్నాడు. నువ్వు పెట్టింది ఏమది?
ఇక మరి ఏం చేయాలి? ఆగమాగ ఉన్నది అప్పుడేమో అట్లట్లుండి మనిషిని ఇక నాకు ఒకటి దోష ఒకటి.
అరే ఇష్టదేవా, సమయానికి వచ్చిన లెక్క బాగుతుందా బిడ్డ?
ఆ ఆగది ఆగది ఆగది. ఆ,
సరే పోల్దారం అయితే కానీ మరి పుస్తకం లేవు కదా.
అవు
లేవు లేవు.
ఆ మర్రి చెట్టు కాడికి పోయి వారి ఐదు మర్రి పనులు తెప్పు.
అవు
ఆ, తీసి తెంపుకొచ్చాం.
ఐదు మర్రి పనులు తెప్పి లోపల పెంచాలు చేసి ఆ మర్రిలకు వారి ఎత్తాడు గంట బిడ్డ ఐదు మర్రి పౌడాలు గుచ్చి మటల మంగళసూత్రమని మర్రి పౌడాలు కట్టు.
ఆ, కట్టే మారిపోవడం.
వారి మటల మంగళసూత్రం మర్రి పౌడాలు కట్టి వారి ఏనాడు కొనగా
ఆ,
కవిరి కవిరి కవిరి
మర్రి ఊడకు మర్రి పండ్లు కట్టి ఏనాడు మటల మంగళసూత్రం అని కట్టిర్రు దేవుడా.
ఏ
నర్రంగ చెట్టు కింద రత్నంగి దేవి రమరాజు మళ్ళీ కులకమెత్త ఎత్తురు పెత్తలే.
ఏ
వారి కళ్యాణము దేవి కళ్యాణమే సమానము దేవి సమానము.
కళ్యాణమై కళ్యాణమే సమానమై సమానమై
కొత్త ఎలు కళ్యాణమే జనమంతులకు సమానము.
ఆరోగ్య కళ్యాణమే జనమతో సమానమై
పుట్టలా భూపతి కళ్యాణమే పూలకరంపకు సమానము.
పుటలాభూపతి కళ్యాణమే పురకరముకు సమానమై
మళ్ళీ వేళ కళ్యాణమే కొల్ల వరకు తమ్మ సమానము.
మల్లు మేళమ కళ్యాణమే కులవరికి
రాతి మాటలుడు కళ్యాణమే రాములు సీతమ్మ సమానము.
నాది అలా వధు కళ్యాణమే రాముడు సీతమ్మ సమానమాయ్.
మరి అక్కమకాలికి కళ్యాణమే ఎలగిరికి సమానము.
అకమకాలికి కళ్యాణమే ఎలగిరికి సమానమాయ్.
దేవన దేవతలు కళ్యాణమే దేవకనాథులు సమానము.
దేవనా దేవతల కళ్యాణమే దేవానలకు సమానమాయ్.
పుట్టల భూపతి కళ్యాణమే భూలోకరమ్మకు సమానము.
పుట్టరా భూపతి కళ్యాణమే పులకరమ్మకు సమానమాయ్.
ఎండి గొర్రెకు కళ్యాణమే బంగారు పడలు సమానము.
ఎండి కొరకు కళ్యాణమే బంగారు పడలు సమానమాయ్.
రాతి మాతలుడు కళ్యాణమే రాములు సీతమ్మ సమానము.
రాజు మేడలు కళ్యాణమే రాముడు సీతమ్మ సమానమాయ్.
వీరయ్య కవరాతి కళ్యాణమే కటారి కవరాతి సమానము.
వీరే కళ్యాణమే కళ్యాణమే కటారి కడారి సమానమాయ్.
కళ్యాణమో దేవి కళ్యాణమే సమానమో దేవి సమానమే.
కళ్యాణమోవి కళ్యాణమే సమానమోవి సమానమాయ్.
మళ్ళీ మేడలమ్మ కళ్యాణమే కొల్లవరి కేతమ్మ సమానము.
మళ్ళీ మేడమ కళ్యాణమే కొలవారి కట్టమ సమానమాయ్.
మళ్ళీ మేడలమ్మ కళ్యాణమే కొల్లవరి కేతమ్మ సమానము.
మళ్ళీ మేడమ కళ్యాణమే కొలవారి కట్టమ సమానమాయ్.
మళ్ళీ మేడలమ్మ కళ్యాణమే మల్లయ్య తోమంత సమానము.
మళ్ళీ మేడమ కళ్యాణమే మళ్ళీ ఏటమంది సమానమాయ్.
మల్లయ్య తోమంత కళ్యాణమే మల్లయ్య రుద్రకి సమానము.
మళ్ళీ ఏటమంది కళ్యాణమే మళ్ళీ ఏటమంది సమానమాయ్.
కళ్యాణమో దేవి కళ్యాణమే సమానమో దేవి సమానమే.
కళ్యాణమోవి కళ్యాణమే సమానమోవి సమానమాయ్.
నర్రంగ చెట్టు కింద ఏనాడు వారి పోలు రాజు ఏనాడు పోలు లోపల అత్యంత ఎత్తెత్తురయ్యా. గ్రమతదేవల గ్రమ తారాబలము చంద్రాబలము విద్యాబలము బుద్ధి బలము గురుడి బలం శోభాదన తదేవ తారాబలము సూర్యాబలము చంద్రాబలము విద్యాబలం.
భయనా
భయనా ఏందో బుక్కేది
బిర్యానీ పోవాలా?
బిర్యానీ బా చంద్రరావి పోసేది కరెక్టే పోకల కానీ
పచ్చ కలిపేది అంత బియ్యం పోలేక అదే పెళ్లికి బిర్యానీ అన్న వండిదేమో.
మళ్ళీ అత్యంత టైం ఎత్తిపోదు, అత్యంత టైం ఎత్తిపోదు. పోయి
నజరంగట్లకు అసలు లేవు, నజరంగట్లకు అసలు లేవు,
నసరగట్లకు వసల లేవు, నసరగట్లకు వసల లేవు.
ఈ పిల్లగాని తండ్రికి మిసాలు లేవు.
పిల్లలందరికి
అంటే అయిపోతుందా? ఆ సుగుణం తదేవ లగ్నం తారబలం సూర్యబలం పుణ్యం పురుషోత్తం భూమి అంటే నేను అంటేనేమో తప్పు, ఆ బాబా అని అంటేనేమో తప్పు లేదు, నేను లగన్ అంటేనేమో లంగన్.
వారి రమరాజు మల్లయ్య రత్నంగి దేవికి పెళ్ళైంది కదా.
ఏయ్ ఆ ఆ
ఆగో భయనా. సరే ఇప్పుడు మల్లయ్య నీ పెళ్లి జరిగింది కాబట్టి నువ్వు సవలక్ష మందల కాడికి వెళ్ళి మందలు విడిచిపెట్టి చెట్టివారి వనములకు పోయి ఏడు పాటల సురపానిక తీసుకురావాలి.
ఆ ఆ ఆ ఆ
బయ్యాన కిందలు బిందులు పెట్టి సురదేవతల కింద బిందులు పెట్టి ఇంకా బయ్యానకు సాకలంపాలి.
ఆ ఆ
వారి ఏమిరా ఎట్లాడి అంటే మళ్ళీ పెళ్లి నాడు అగో బయ్యన్నకే రావడంగా ఐదు బిందెలు నడిపించాలంటే సురవర్గం దేవాలి.
ఆ ఏ ఏ
శెట్టి వారి వల్ల పోతుండు మల్లయ్యా మల్లయ్యా
ఓ
పోతున్నాడమ్మా.
ఆ
ఓరే చిన్నవాడు మల్లరెడ్డి రావరమా,
చిన్నవాడు మల్లడేరా రమాయ్
ఓరే గండ ఊర భూపతి రావరమా,
గణముల భూపతిరా రమాయ్
ఓ గనుడు మల్లరెడ్డి రావరమా,
గణో మల్లడేరా రమాయ్
శెట్టి వారి మనముల్లా రావరమా,
శెట్టివాని వలమల్లారా రమాయ్
శరవత ఉన్నాడమ్మా రావరమా.
సేవత ఉండడవారా రమాయ్
శెట్టి వారి మనలో చేరబోతుండు మల్లయ్యా. ఓరి రార ఓరి శెట్టివాడా రావరమా,
రావరి శెట్టివాడా రమాయ్
ఏడు బండు అలసురా రావరమా,
ఏడు పాను అలసేరా రమాయ్
మరి సుర నాకు వయ్యరాదు రావరమా
సూరనాకు వయ్యరాలో రమాయ్ ఏ
బిడ్డ. ఒరే శెట్టివాడ,
ఓ
ఆనాడు కనుకనేమి తాగిన సురాదేవతలు కట్టిన రాగి మాండవలు
ఏ
మరి చెట్టు గారికి వచ్చి రావడం వారి ఐదేళ్ళ ఆది బట్టి పదేళ్ళ పబ్బది బట్టి
ఆ
మరి విడితానం చేసి రావడం చుట్టూ వలంపురి తిరిగితే
ఏ
అంగే రుచమంటే అంగేది లేవే రుచమంటే లేచింది ఆనాటి కాలం.
ఆ
శెట్టివానం వల్ల వచ్చే వరకల్లా శెట్టివాడు ఏమి చేసిండు?
ఆ
శెట్టివాడా నాకు ఏనావిడ ఏడు బాగా సుర కావాలి, సుర వస్తాయనప్పు
ఆ
ఏడు మానవ సురనా
ఏంది
లెక్క లెక్క కావాలి.
లెక్క
లెక్కనా?
లెక్క
హాయి మేగిన వచ్చినా నేను లెక్క ఏనాడుగా ఇవ్వాలంటే ఈ బాండవాడు అప్పచెప్పినప్పుడు బాండవతో నీకు లెక్క అప్పచెప్తే ఇప్పుడు లేవు
లేవు లేవు సుర లేవు లేవు
సురలేదా?
లేదు లేదు బా.
లేవు
ఒరే ఒరే ఏనాడుగా ఇట్లా అడగంటే సురలేదంటున్నావా?
ఏయ్
ఏమిరా నా దగ్గర ఉన్నది బంగారు కూరమిసం ఉన్నది, ఈ కూరమిసం ఇట్లా జాగ్రత్తగా కాపాడు.
ఆయ్ ఆయ్
నీ యొక్క బాండవులతో నేను రావడంగా బంగారు కూరమిసమే రావడంగా నీ వరాలు నీకు ఇచ్చినప్పుడు నా బంగారు కూరమిసం నాకే రావడంగా జాగ్రత్తగా కాపాడి ఇస్తావా?
ఆయ్ ఆ
కాపాడతారయ్యా, సరే కాపాడతా.
సరే మంచి అని చెప్పి బంగారు కూరమిసము ఏ రావడం కూడా పెట్టిండు.
ఆయ్
అగో బంగారు కూరమిసం కూడా పెట్టి ఏడు బాణ సుర తీసుకున్నాడమ్మా.
ఏ
సుర తీసుకొని మల్లయ్య అంత పరువు దూరం వచ్చిండు. అంత పరువు దూరం వచ్చి ఆలోచన ఏమంటే మల్లయ్య
ఆయ్ ఏ
ఏమిరా ఎల్లగనకనేమి బంగారు కూర మిసముడు పెట్టి నేను సుర తీసుకొని పోతే
ఆయ్
ఆ తండ్రి శంకరతోని దేవా దేవతతోని మనలు వచ్చిపోతే ఏమో
ఏ
ఏమిరా మల్లయ్య బంగారు కూర మిసముడు పెట్టి వచ్చినావు నీది అపాడు వీకమా అంటారు.
ఆయ్
అప్పుడు కనుకనేమి రమరాజు మల్లయ్య రొమ్మైన జడమైన తీసినాడు.
ఏ
రొమ్మైన జడమైన తీసి ఉడతమ్మ తయారు చేసిండు. తల మీద చేయి పెట్టి తోకలాగా దువ్విడి దేవుడే.
ఏ
ఓ బిడ్డ ఉడతమ్మా, నా యొక్క బంగారు కోరమిసము తాటి చెట్టు మొగి లోపల ఉన్నది. అడిగేది బిడ్డ బంగారు కోరమిసం అందుకొని కింద పడ దుంకాలే. కింద పడ దుంకినా గానీ నీ రెక్కలు ఎరగద్దు, నీ కార్యం మరగద్దు బిడ్డ. దీవరాతి పెట్టిండు ఉడతమ్మకు మల్లేశా. సయ్య సయ్య ఉడతమ్మ రవారా
సయ సయ రామ రామ రామ
ఎరవత ఉన్నదమ్మా రవారా
రామ రామ రామ
ఎవరి గారం అంటాడే మారవారా
రామ రామ రామ
ఎవరి మాటలు అంటాడు. అయ్యో సయ్య సయ్య ఉడతమ్మ రామ రామ
సయ సయ రామ రామ రామ
తాటి చెట్టు ఎక్కినాది రామారా.
తాడి ఎక్కినాయి రామ రామ
తాటి చెట్టు ఎక్కి బంగారు గొర్రె అందుకున్నది దేవుడు. కింద పడదుకి కింద కింద ఉరికొచ్చి మళ్ళీ ఏనాడు చేతులు పెట్టిందో మల్లయ్య మీ శంభు రామారా.
మల్లయ్య మీ శంభో రామ రామ
మల్లయ్య చేతుల పెట్టే రామారా.
మల్లయ్య చేతుల పెట్టే రామ రామ.
ఆనాడు మల్లయ్య ఏనాడు పిడికెడు వరాలు రంగ పుట్టు పుట్టుమంటే ఇరవై ఐదు వరాలు పుట్టాయి. ఇరవై ఐదు వరాలు తీసుకొని శెట్టివాని బయటికి పోతా, నా బంగారు కోర మిసమీయమంట విని జాగ్రత్త చూస్తామని చెప్పి శెట్టివాని బేటికమ్మ రామ రామ
శెట్టివారి బేటికమ్మ రామ రామ
శిరపోతా ఉన్నాడే రామ రామ
చేరబోత ఉన్నాడే రామ రామ
రారోలి శెట్టివాడ రామ రామ
రారోలి శెట్టివాడ రామ రామ
బంగారి మీ సామువారి రామ రామ
బంగారు మీ సమ్మవారి రామ రామ
నాది నాకు ఇయ్యారాదు రామ రామ
నాది నాకు ఇయ్యరాదు రామ రామ.
నీ యొక్క వారి ఇరవై ఐదు వరాలు నీ నీకిస్తున్నా బంగారు కోరమిసము నాకు ఇయ్యాలి. అరే శెట్టివాడ, నా వరాలు నా దగ్గరనే ఉన్నాయి కానీ అది మర్చిపోయినా అద్దపర దూరం పోయి చూసుకునే వరకల్లా వరాలు ఉన్నాయి. నీ వరాలు నీకు ఇస్తున్నా, నా బంగారు కోరమిసము నాకు ఇయ్యు ఈ మరి చెప్పే వరకల్లా అప్పుడు కనుకనేమి సరే మంచిది ఏమనగా తీసుకొస్తామని చెప్పి
సరే ఆడవాళ్ళు మాత్రంగా వంగే వృక్షమంటే అంగింది, లేవే వృక్షమంటే లేచింది. మరి తడి పెడితే అరమాడు తల్లి పళ్ళు కట్టి మాత్రం మన పదేళ్ళ పప్పది పట్టి అంగే వృక్షమని చెప్పి ఏనాడన్నాలో అక్కడ తాటి వరం లోపల మాత్రం ఎత్తాడంటే వారి మొగి లోపల చూస్తూ ఉంటే బంగారు కోరిమిసం లేదు. అయ్యా, మరి బంగారు కోరిమిసం లేదు కదా అయ్యా.
నా యొక్క వారి బంగారు కోరమిసము పోగొట్టింది దాని కొడుకాయ్. నడవంట నమ్మిన కూడా వంట గుర్తు లేదా వారి కొడుక కాకష్టం లేని ఎగిరి ఎన్నాళ్ళు తింటావురా శెట్టివాడా.
బంగారు కోరమిసం పోగొట్టిన దానికి నా యొక్క వదనం అయ్యారే. రే శెట్టివాడ, నా మిసం పోగొట్టావు కదా, మిసం పోగొట్టిన దానికి నా యొక్క వదనం అయ్యారే.
ఆ,
నా వదనయ్యం వదనంటే వారి కాపల గండం వస్తే గండంలో పుట్టినా గండంలో పుట్టి గండం కడ తెరిపిన కాబట్టి గరుడా మల్లయ్య గరుడా మల్లయ్య అని పేరు పోయింది నాది. నా యొక్క గౌడతనమును మయ్యారే కొడుకు. ఇవరిదాకా ఎరిసెట్టి రాసెట్టి పోసెట్టి అని చెప్పి ఏనాడు పిలిచిర్రు. వీడికి ఎల్లగౌడ మల్లగౌడ రాజగౌడ పోసగౌడ గౌడన్న సంగతి రావడంగా నువ్వు మయ్యాలి వారి. అట్టగాక వారి మరి ఎల్లగౌడ ఇవరిదాకా వారి కాయ కష్టం లేని నువ్వేనావడంగా కైకిరి అన్నా నిన్ను. వీడికేలి వారి రుచ్చం అంగేది లేదు, ఏనాడు లేసేది లేదు. ఇవరిదాకా కట్టిన రాయిబాండలు తాగిన సురా సురా దేవతలు. వీడికేలి వారి మట్టి కుండలు కట్టాలి నిర్మాణం తాగాలే. మరి లేకవనగా వారి ఎట్లా నీయల గంట కళ్ళు ఇడవక తాగాలి, జొమల గడ్డ కన్ను తో జొక్క తాగాలి. అటువంటి వారి కాకుల గద్దల కలవాడు ఎరిపించిండు మల్లయ్య. అటువంటి ఎలా ఈల ఉంట కళ్ళు ఇడవక తాగాలి కొడుకాయ్. అది కాక నువ్వు తల మానవులు వాళ్ళ తలుపు కాళ్ళకు వేడి మోకు ముస్తాదల్లుకొని రావడం వారి ఏడు సార్లు ఎక్కాలి, ఏడు సార్లు దిగాలి చెట్టు. మరి కాళ్ళ అంతే కాళ్ళు కాయగాయాలి, పాత ఈపు కాయగాయాలి, చేతులు అంతే చేతులు కాయగాయాలి. కాయ కష్టం లేని కన్నా కైకిలు ఎన్నాళ్ళు తింటావు? ఈ యొక్క వారి వైశాఖం వల్ల వాడు ఉన్నవాడు వస్తాడు, లేని వాడు వస్తాడు. మరి లేకవన వారి నోట అమ్మనే సీత అమ్మనా సీత అమ్మనే సీతనే అమ్మనాలి. నోట అమ్మడు అంటే లేదు బొమ్మన్నట్టు, సీత అమ్మడు అంటే ఆకించొక సాకపితే వారి ఆత్మదల్లాడుతుంది కొడుక. నిన్ను ఏనాడు వారి ఆమె చేసుకుంటా పోతాడు. ఈయన నీ తాతిపారం ఇంత ఉంటుందో రాయివారు అంత ఉంటది. రాయ్ ఈ తాతిపారం ఎంతనో ఏనాడు అన్నం అంత ఉంటది. ఆహా శెట్టివాడా, మరి వాళ్ళ నాకు ఎలా గౌడతనం మయ్యాలి.
ఆ, కానీ మోస్తున్నాయా నువ్వు నడవన్నా తెలియదు, నేను నడవను అనుకున్నా కానీ కూడవన్నా తెలియదు.
అవు తెలియదా?
సరే తెలియని దానికి సరే నువ్వు చెప్పినట్టుగా నేను తప్పకుండా మోస్తున్నాయా.